శ్రీశైల మహాక్షేత్రంలో ఏప్రిల్ 10 వరకు స్వామివారి గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన పూజలు తాత్కాలికంగా రద్దు చేశారు. ఏప్రిల్ 6 నుంచి 10 వరకు శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో శ్రీశైలం ఆలయానికి కన్నడ భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. భక్తుల రద్దీ కారణంగా ఆలయ అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే శ్రీశైలం ఆలయంలో గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, కుంకుమార్చన పూజలు రద్దు చేస్తున్నట్లు అధికారులు ముందస్తుగా వెల్లడించకపోవడంతో భక్తులకు ఇబ్బందిగా మారింది. ఉగాది ఉత్సవాల సందర్భంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తులందరికీ స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఏప్రిల్ 6 నుంచి 10వ తేదీ వరకు భక్తులందరికీ స్వామివారి అలంకరణ దర్శనానికి మాత్రమే అనుమతి ఉంటుందన్నారు. శుక్రవారం నుంచి ఏప్రిల్ 5 వరకు రోజుకి 4 విడతలుగా స్వామివారి గర్భాలయ స్పర్శ దర్శనాలు, వీఐపీ బ్రేక్ దర్శనాలకు అనుమతి ఉంటుందని, ఏప్రిల్ 6 నుంచి 10 వరకు స్వామివారి అభిషేకాలు, స్పర్శ దర్శనాల సేవలు తాత్కాలికంగా నిలుపుదల చేసి భక్తులందరికీ అలంకార దర్శనానికి మాత్రమే అనుమతి ఉంటుందని దేవస్థానం అధికారులు ఈవో పెద్దిరాజు తెలిపారు.